అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం, పెనుమూరు మండలం, కత్తిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ, గాగంగారిపల్లిలో నివాసం ఉంటున్న, గత కొన్ని సంవత్సరాలుగా ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ, ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి ప్రకాష్ వారి కుటుంబానికి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము కొంత ఆర్థిక సహాయం 5,000 రూపాయలు అందిస్తూ ఉన్నాం. జనసేన పార్టీలో కానీ, జన సైనికులకు కానీ, అత్యవసరంలో ఉన్న ప్రజలకు కానీ, ఎక్కడైతే కష్టం ఉందో, ఇబ్బంది ఉందో, బాధాతప్త హృదయాలకు అండగా జనసేన పార్టీ గతంలోనూ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎల్లవేళలా అండగా ఉంటున్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న మేమందరం కూడా జనసేన పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ప్రతి గ్రామంలో నెరవేర్చాలనేటువంటి ప్రగాఢమైనటువంటి సంకల్పంతో మేము ఎంతో కొంత ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని మేము పనిచేస్తూ ఉన్నాం. మా అంతిమ లక్ష్యం ప్రజలకి పల్లకి మోయటం, ప్రతి గ్రామాన్ని సర్వరంగ సమగ్రాభివృద్ధితో అభివృద్ధిని తీసుకురావటం మా లక్ష్యం, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటం, ఇది పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. ప్రతి ఒక్కరిలో కూడా ఇలాంటి సంతోషాన్ని తీసుకురావాలనేటువంటి పరితపన కలిగినటువంటి గొప్ప మహానుభావులు పవన్ కళ్యాణ్ గారు. అందుకని మేమంతా కూడా ఆయన అడుగుజాడలో నడుస్తాం, ఆయన ఆశయ సిద్ధికి పోరాడతాం, ఆయన లక్ష్యాన్ని నెరవేర్చేంత వరకు కూడా మేము అహర్నిశలు పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి మేము అండగా ఉంటాం. కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం నెరవేర్చేంత వరకు కూడా మేము సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. జై జనసేన.